హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఉగాది రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకైతే ఉగాది రోజు అయితే మొత్తం ముందు రోజే అన్ని క్లీనింగ్స్ అన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకొని తుడుచుకున్నాకైతే ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నా అండి. పండగ రోజు అంటే చాలా పనులు ఉంటాయి కదండి. ఇంకా పైగా కూడా ఇలా ముగ్గు ఇదంతా అలికి వేసుకోవాలని చాలా టైం అయితే పడుతుంది. అందుకని చెప్పేసి అయితే వాచ్మెన్ వాళ్ళైతే నైటే ముందు రోజే నీట్గా అంతా క్లీన్ చేసేసారండి. అంతా కడిగేసారనమాట అపార్ట్మెంట్ అంతా. అయితే వాళ్ళ కుదరక మార్నింగ్ కడిగారనమాట. అదంతా ఆరేసరికి చాలా టైం పట్టింది. ఇంకా అదంతా అయిపోయినాక నీట్గా నేను కూడా తుడిచేసుకొని అయితే ఇంక ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా జాజ్తో అయితే పెట్టుకుంటున్నాను అండి. ఫెస్టివల్స్ కల్లా నేను ఇలానే పెట్టుకుంటాను కదా. ఇంకైతే ఇలా చుక్కలతోనే ఇలా పెట్టుకున్న చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా వేసుకుంటే ముగ్గు జాజు అలికి చాలా బాగా అందంగా ఉంటుంది అనమాట ఇంటి ముందు. ఇంకా నేనైతే ఇలా చుక్కలతో వేసేసుకున్నాను. ఇంకా మధ్యలో కూడా ఇలా జాజు అలుక్కున్నానండి. ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుందాంలే అని చెప్పేసి. నాకైతే ఇలా జాజు అలికి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. ముందు మామూలుగా వేసే ముగ్గుల కన్నా కూడా ఇలా ఎర్రగా ఉంటుంది కదండి, ఇలా జాజు అలికితే దాని మీద ముగ్గు వేస్తే చాలా బాగా కనపడుతుంది అనమాట. ఇక దీని మీద అయితే ఒక చిన్న ముగ్గు, నాలుగు చుక్కలు, రెండు వరుసలు అనమాట, రెండు వచ్చే వరకు ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నాను. చాలా బాగుందనమాట. పైగా ఈరోజు అయితే బియ్యం పిండితో అయితే వేసాను ముగ్గు, బియ్యం పిండి రెండు కలిపి వేసాను. రెడ్ దాని మీద వైట్గా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకో చిన్న ముగ్గు అయితే పెట్టేసుకొని దాంట్లో మన దగ్గర ఉన్న కలర్స్ ఉంటాయి కదా, రెడ్ కలర్, ఎల్లో కలర్, ఇంకా కలర్స్ ఉంటే కలర్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇంకా కలర్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇలా అంతా కూడా వేసేసుకున్నాక ముగ్గు అంతా ఇంకా సైడ్ బార్డర్స్ కూడా అంతా వేసేసుకున్నాను. ఇలా అయితే వేసేసుకున్నా అండి. ఇంక ఈ ముగ్గు కంప్లీట్ అయిపోయినాకైతే ఇంకా అయితే ఇంట్లో పనులు ఉంటాయి కదండి ఫెస్టివల్స్ అంటే. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ముందు రోజు నైటే నానబెట్టానండి. పెసలు తీసుకున్నాను ఒక గ్లాసు, మల్టీగ్రెయిన్ దోశ పోద్దామని చెప్పేసి ముందు రోజు నైటే నానబెట్టేశాను. పెసలు ఒక గ్లాసు, బొబ్బర్లు ఒక గ్లాసు, రాజ్మా ఒక గ్లాసు. ఇంకా వీటిలోనే హాఫ్ గ్లాస్ అయితే మినప్పప్పు వేసుకున్నాను. ఇవన్నీ కూడా రాజ్మా, బొబ్బర్లు, పెసలు ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. ఇంకా మినప్పప్పు వచ్చేసి హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇవైతే నైట్ అంతా నానబెట్టేసాను అనమాట. ఇవి ఫస్ట్ అయితే నీట్గా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకున్నాక నీట్గా ఇంకా నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. అప్పుడప్పుడు ఇలాంటి దోశలు కూడా పెడుతూ ఉండాలి కదా, అలా అందుకని చెప్పేసి అయితే ఇంకా ఫెస్టివల్ కదా, ఇంకా మార్నింగ్ అయితే ఇంకా స్కూల్స్ ఏ హడావిడి లేదులే అని చెప్పేసి ఇలా అయితే చేశారనమాట. దోశలు చాలా బాగా వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా నీట్గా టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసి పక్కకైతే పెట్టేశాను. మార్నింగ్ అయితే చక్కగా నానిపోయినాయి అనమాట.
ఇలా అంతా నానిపోయిన వాటిని అయితే మళ్ళీ ఒక టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఒక మిక్సీలో అయితే వేసేసుకొని చక్కగా మెత్తగా దోశ బ్యాటర్ వచ్చేంత వరకు అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. దీంట్లో నేను పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అవి అలా ఏం వేయలేదండి. ఒట్టిగా కొంచెం సాల్ట్ వేసేసి అయితే చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంక ఇలా దోశ పిండిలాగా అయితే రుబ్బేసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. దోశలు వచ్చే విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది, మరీ గట్టిగా మరీ పలుచగా కాకుండా ఇలా చూసి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా దోశ పెంక అయితే పెట్టేసుకొని ఇంకా పెంక వేడైన తర్వాత ఇలా దోశలు వేసేసుకుంటే మామూలు దోశలు వచ్చినట్టే వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పలుచగా వేసుకుంటే క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. మామూలు దోశలాగానే ఉంటాయండి, కానీ చాలా హెల్దీ అనమాట. ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే, పిల్లలకు పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. ఇంక ఇలాంటి దోశలు అయితే వేసేసుకున్నాను. వీటి కాంబినేషన్ అయితే ఈరోజు టమాటా కొత్తిమీర చట్నీ చేద్దామని చెప్పేసి ముందైతే ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో కొన్ని పల్లీలు అయితే వేయించుకున్నానండి. ఇంక ఈ పల్లీలు కూడా వేయించుకున్నాక అదే ఆయిల్లో అయితే పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇదంతా బాగా మగ్గుతున్నప్పుడే కొత్తిమీరని అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని వేసుకుంటేనే తొందరగా మగ్గుతుందనమాట. మిక్సీలో కూడా కొత్తిమీర మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. అట్లనే కాడలు కాడలు వేస్తే మిక్సీకి అయితే చుట్టుకుంటుంది అనమాట. కొత్తిమీరని ఎప్పుడు ఇలా కట్ చేసి వేసుకుంటే ఇక మిక్సీలోకి అయితే చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇంకా అలా వేయించేసుకుని కొంచెం చింతపండు కూడా వేసి వేయించుకొని దాంట్లో పల్లీలు వేసుకున్నాం కదా, అవి రెండు ఎల్లిపాయ రిబ్బలు అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముందైతే ఈ పల్లీలని ఎల్లిపాయల్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసేసుకున్నాక దీంట్లోకి అయితే టమాటాలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అయితే వేయించుకున్నాం కదా, అది చల్లగా అయిన తర్వాత అది కూడా వేసేసుకొని చక్కగా పచ్చడిలాగా అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇంక ఈ పచ్చడికి అయితే తాలింపు ఏం అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ దోశల్లోకి అయితే ఈ పచ్చడి కాంబినేషన్తో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఇంకైతే పూజ గదికి వచ్చేసి అన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పువ్వులన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నానండి. దీపారాధన చేసుకొని ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా పూజ కూడా అంతా చేసేసుకున్నాకండి ఇంక ఇంట్లో అయితే ఉల్లి బౌల్స్ అవి ఉంటాయి కదా, ఇంకా పువ్వులు అయితే ముందు రోజు చాలా తీసుకున్నానండి. వాటిని అన్నిటిని ఇలా రెబ్బల్లాగా అయితే తీసేసుకొని వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని మన దగ్గర ఉన్న ఉల్లి బౌల్స్లో అయితే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఈ కృష్ణయ్య దగ్గర పెట్టిన దీపాలు మాత్రం వాటర్ దీపాలండి, మామూలు దీపాలు. వాటిలో కొంచెం వాటర్ వేస్తే ఇలా లైట్ వెలుగుతుందనమాట. ఇంక ఆ దీపాలన్నిటి కూడా వాటర్ వేసి వెలిగించేసుకొని అలా ఉల్లి బౌల్లో అయితే ఫ్లవర్స్ వేసుకున్నాను. ఇక టీపా మీద కూడా ఉల్లి బౌల్ ఉంటుంది కదా, దీని పక్కన అయితే ఇలా స్టోన్స్తో డెకరేషన్ చేసుకొని వేసుకున్నానండి. ఫెస్టివల్స్ అప్పుడైతే ఇలా కొంచెం వెరైటీగా డిజైన్ చేసుకుంటే కొత్త లుక్ అనేది వస్తుందన్నమాట. ఇంక ఇలా అయితే ఈ ఉల్లి బౌల్ని కూడా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఇక్కడైతే స్టోన్స్ తోటి ఒక చిన్న చిన్న ప్రమిదల్లాగా గ్లాస్ అండి, వాటిలో కూడా ఇలా పెటల్స్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా వేసేసుకుని అయితే చూసేస్తే చాలా బాగుంటుందండి అసలు. ఇంక ఈరోజు అయితే ఫెస్టివల్ అని చెప్పేసి భక్షాలు చేద్దామని చెప్పి కందిపప్పు అయితే ఇలా టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఉడికించేసుకున్నాను. దీంట్లోకి అయితే బెల్లం కూడా తురిమి పక్కకు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక దీంట్లోకి అయితే మైదాతో ఏం చేయనండి, నేనైతే గోధుమ పిండితోనే చేస్తాను భక్షాలు అనేవి. ఇంకా వాటికైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాకైతే ఇంకా భక్షాలు అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇవి చేసుకునేటప్పుడైతే ఇంకా మా వదిన అయితే ముందే చెప్పిందండి, లంచ్కి అయితే ఇక్కడికి వచ్చేసేయండి అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంట్లో భక్ష్యాలు చేసుకొని ఇవి కూడా తీసుకొని అయితే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి అయితే ఒక చోటనే చేసుకుందామని చెప్పేసి ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. నేను చేసుకొచ్చిన భక్ష్యాలు కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. మా వదిన అయితే ఇంకా వడలు, పులిహార, మామిడికాయ పప్పు అయితే చేసింది ఈరోజైతే. ఇంకా పిల్లలు అందరం కలిసి అయితే అక్కడే లంచ్ అయితే చేసుకున్నామండి. ఇలా ఫెస్టివల్స్ అప్పుడైతే ఇలా అందరం కలిస్తే బాగుంటుంది కదా. ఇంకా మేము కూడా అయితే ఇలా ఈ Ugadi Festival అయితే ఇలా చేసుకున్నామండి. అందరం కలిసి అయితే లంచ్ అయితే చేసేసాము. ఈరోజు లంచ్లోకి అయితే Ugadi రోజు స్పెషల్స్ ఇవేనండి మా ఇంట్లో అయితే. ఇంకా అందరికైతే పెట్టిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అందరు కలిసి తినేస్తారని చెప్పేసి పిల్లలైతే ఇక టీవీలు ఫోన్లు ఉంటాయి కదండి వాళ్ళకైతే, ఇంకా వాళ్ళకి కూడా అయితే కూర్చోబెట్టి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అందరూ అయితే లంచ్ అయితే చేసేసారండి. ఇంకా లంచ్ చేస్తూ కబుర్లు ఆడుకుంటూ అయితే Ugadi రోజు లంచ్ అయితే ఇలా అయిపోయిందనమాట. Ugadi అయితే మాకు ఇలా గడిచిందండి. మీకు కూడా నచ్చిందా? తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.